నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈ రోజు నేను మీకు చికెన్ లెగ్ పీసెస్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా ఎంతో రుచిగా ఉంటుంది. నేను చెప్పే కొన్ని టిప్స్ అండ్ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ని స్కిప్ చేయకుండా వేసుకోండి. మీరు కూడా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ని ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక పాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలానే పావు టీ స్పూన్ మిరియాలు, లేదంటే పది నుంచి ఒక పన్నెండు మిరియాల వరకు కూడా దీంట్లోకి వేసుకోండి. అలానే ఒక అనా స్పూన్ తీసుకుని దాంట్లో రెండు ముక్కలు మాత్రమే వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోండి. అలానే ఒక నాలుగు లవంగాలు, రెండు యాలకులు కూడా వేసుకుని, అలానే ఒక రెండు ఎండుమిరపకాయలను తీసుకుని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలను స్కిప్ చేయకండి, ఇలా ఇన్స్టెంట్ కారం వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి కొద్దిగా రోస్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. కలర్ ఏం మారవసరం లేదు, లైట్ గా అరోమా వచ్చిన వెంటనే స్టవ్ ని ఆఫ్ చేసుకుని దీంట్లోకి ఒక టీ స్పూన్ నువ్వులను వేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, స్కిప్ చేయకండి. ఈ నువ్వులు పాన్ వేడికి వేగిపోతాయండి, స్టవ్ ఆన్ చేసి అయితే వేయించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు నాలుగు చికెన్ లెగ్ పీసెస్ తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఆల్రెడీ వీటికి నాట్లు పెట్టుంటే ఓకే, ఒకవేళ కనుక నాట్లు లేకపోతే ఒక షార్ప్ నైఫ్ ని తీసుకుని ఇలా చూపిస్తున్న విధంగా రెండు లేదా మూడు నాట్లని పెట్టేసుకోండి. దీనివల్ల మసాలా అంతా కూడా లోపలికి వెళ్ళి ఇది చాలా టేస్టీగా వస్తుంది. నాట్లు మాత్రం కంపల్సరీ ఉండాలనే విషయం మర్చిపోకండి. ఇలా అన్నిటికీ కూడా నాట్లు పెట్టేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. ఈ పెరుగు కంపల్సరీ ఫ్రెష్ పెరుగు మాత్రమే తీసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసుని పెరుగు అయితే టేస్ట్ అంత బాగోదన్న విషయం మర్చిపోకండి. అలానే ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అంతా వేసుకుని ఒక టీ స్పూన్ లేదంటే తగినంత సాల్ట్ వేసుకుని అలానే అర టీ స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి అర టీ స్పూన్ చాలు. ఫుడ్ కలర్ కోసం నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, లేదంటే మీరు ఫుడ్ కలరే వేసేసుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకటిన్నర టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇది ఫ్రెష్గా గ్రైండ్ చేసిందైతే ఈ ఫ్రై చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంట్లో ఇంకాస్త స్పైసీనెస్ కావాలి అనుకుంటే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోండి. అలానే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోండి.
మొత్తం ఈ పెరుగు మసాలాలు అన్ని కలిసేలా కలుపుకుంటూ ఈ చికెన్ లెగ్ పీసెస్ కి కూడా పట్టేలాగా పట్టించుకోండి. ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మసాలా తీసుకుంటూ మనం నాట్లు పెట్టుకున్న దాంట్లోంచి లోపలికి ఇలా మసాలా కొద్దిగా అప్లై చేయండి. ఇలా మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక గంట లేదా రెండు గంటల వరకు దీన్ని పక్కకు పెట్టేసుకోండి. నేనైతే ఒక గంట తర్వాత తీసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక పాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ లెగ్ పీసెస్ని ఇలా చూపిస్తున్న విధంగా పాన్లోకి పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్స్ట్రా మసాలా ఏమైనా మిగిలిపోతే ఇలా చికెన్ లెగ్ పీసెస్ పైన ఇలా వేసేసుకోండి. ఇవి ముందు అసలు కుక్ అవ్వలేదు కాబట్టి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఏడు నిమిషాల పాటు ఉంచితే బాగా మగ్గి, మూత పెట్టడం వల్ల మసాలా ఫ్లేవర్ అంతా బయటికి వెళ్లకుండా లోపలే ఉండిపోయి చికెన్లోకి బాగా పడుతుందన్నమాట. సో ఫస్ట్లో అయితే మూత పెట్టడం కంపల్సరీ అండి. ఏడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఒకవైపు ఇవి కుక్ అయిన తర్వాత వీటిని రెండో వైపుకు కూడా టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకును కూడా అస్సలు స్కిప్ చేయకండి. ఇలా ఒకవైపు కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఈసారి మూడు నాలుగు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో అలా వదిలేస్తే గనక చికెన్ పూర్తిగా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని మరోవైపుకి టర్న్ చేసేసుకుని అలానే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇదంతా కూడా బాగా రోస్ట్ అయ్యేంత వరకు కూడా రోస్ట్ చేసుకోవాలి. ఈ చికెన్ని ప్రతిసారి కూడా అటు ఇటు తిప్పేసుకోకూడదండి. ఫస్ట్ వేసిందే అలాగే వదిలేసి ఒకవైపు కుక్ అయిన తర్వాత మరోవైపుకి కుక్ అయ్యేంత వరకు కూడా ఉంచుకుని మరొకసారి తిప్పుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వడం కోసం మాత్రమే ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే అటు ఇటు కూడా తిప్పేసుకోవాలి. ఎక్కువ వైపు తిప్పేస్తే ఇది విడిపోతుందండి. సో ఒకవైపు చూసారు కదండి, ఇలా లైట్ డార్క్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది మాడిపోయినట్టు కాదండి, కొద్దిగా రోస్ట్ అయ్యి ఈ కలర్ వస్తుంది. అప్పుడే ఈ చికెన్ ఫ్రై బాగుంటుంది అన్నమాట. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకు కూడా తిప్పుకుని ఈసారి సిమ్లోకి టర్న్ చేసేసుకుని ఇది ఇలా పొడి పొడిలాడుతూ ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. లాస్ట్కి వచ్చేసరికి చాలా ఓపిగ్గా చేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్ గా వేగిపోయిన తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా లెమన్ అండ్ ఆనియన్ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని లంచ్, డిన్నర్ లేదంటే స్నాక్స్ లా కూడా తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.